ఆంధ్రప్రదేశ్లో కనీసం ఉనికి కూడా చాటుకోలేని పరిస్థితుల్లో ఉన్న బీజేపీ, కేవలం నోటాతో పోటీపడే పరిస్థితిలో ఉన్న బీజేపీకి ఒక సినిమా నటుడు, ఒక బలమైన కులం ఆ నటుడికి తోడై, సో అటు సినిమా నటుడు ఇటు ఒక కులం, ఇవి తోడయ్యేసరికి ఆ సినిమా నటుడు ఏం చెప్పినా వినే పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మనం ఎట్లా చూస్తే అట్లా వినే పరిస్థితి ఉంది కాబట్టి ఆ నటుడిని అడ్డు పెట్టుకొని ఎదుగుదామనే ఆలోచన బీజేపీ చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో. ఇది ఎప్పటి నుంచో మాట్లాడుకుంటున్నదే, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలో వాళ్ళకి ఇక్కడ నుంచి ఎంపీలు కావాలి, ఇక్కడ నుంచి కొందరు బలమైన వాళ్ళు కావాలి, ఆ సామాజిక వర్గ సపోర్టు కావాలి అంటే ఏం చేయాలి? ఇక్కడ ఎవరికైనా బలమైన వాళ్ళకు రాజ్యసభ ఎంపీలు ఇవ్వాలి. ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో ఆ స్థానం ఖాళీ అవ్వాలి. అవ్వాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉంది అధికారానికి దూరమై. సో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీల మీద ఇంకా వాళ్ళు అలవాటైనటువంటి ప్రెజరు ప్రయోగించి చేసి వాళ్ళకు రకరకాలుగా చేసి ఢిల్లీలో ఈ ఏడు నెలల కాలం నుంచి ఈ బీజేపీ పెద్దలకు మళ్ళీ చిన్న చిన్న వాళ్ళు కాదు, పెద్ద పెద్దలకే అదే పని అంట. పార్లమెంట్ సెంట్రల్ హాల్లో కనిపించినా లేకుంటే వీళ్ళ క్యాబిన్లకు పిలిపించుకున్నా, వస్తావా మా పార్టీలోకి రాలేవా రాజీనామా చేస్తావా, వస్తావా మా పార్టీలోకి రాలేవా రాజీనామా చేస్తావా, ఇదే పని అన్నట్టు. అడగడం, ప్రెజర్ చేయడం, బెదిరించడం, ఒత్తిళ్లకు ఏమో నిత్యం ఇదే పని చేసుకుంటూ ఉన్నారు. కొందరేమో ఇప్పటికిప్పుడు రాలేని టైం కావాలని అడిగేవాళ్ళు, కొందరు అంతా ఫినాన్షియల్ ఈక్వేషన్సే, లేదు అంటే ఉన్నవి కాపాడుకోవడం, ఇంతకుముందు మనం చేసే చెప్పినట్టు ఉన్నది కాపాడుకోవడం, లేకపోతే ఉన్నది పెంచుకోవడం. అది వాళ్ళకి కావాలి, వాళ్ళకి ఎంపీలు కావాలి, వీళ్ళకి వీళ్ళు కాపాడుకోవాలి. సో అదే పనే. ఇంకా ఢిల్లీలో ఉన్నదంతా ఇదే పనే, అందరి దగ్గర ఇదే ప్రపోజల్ పెడుతున్నారట. అట్లనే ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ దగ్గర ఓ ఢిల్లీలో పెద్ద మనిషి రా పార్టీలోకి రా పార్టీలోకి అని చెప్పి ఆయన కనుక అడిగి ఇలాగే ప్రెజర్ చేసే ప్రయత్నం చేస్తే ఆ ఎంపీ ఒక్కటే మాట అన్నారు. పేరెంట్స్కి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఒక్కటే మాటే, వైఎస్ ఫ్యామిలీతోనే ఉంటా, జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాను, ఆయన వల్లే నేను ఎంపీ అయ్యా, ఆయన ద్వారా ఎంపీ అయ్యాను, మా ఫ్యామిలీతోనే ఉంటాను, నా దగ్గర ఏమీ లాక్కోవడానికి చేయడానికి నా దగ్గర ఏమీ లేవు, లాక్కోవడానికి నా దగ్గర ఏమీ లేవు, ప్రాణం పోతుందన్నా అతనితోనే ఉంటాను నేను, ప్రాణం పోతుంది అన్నా కూడా నేను అతనితోనే ఉంటాను, నేను రాను అని చెప్పారు. మీరు ఏం చేసి ఏం చేసినా నా దగ్గర ఏం లేవు, ఒకవేళ ప్రాణమే పోతుందన్నా జగన్తోనే ఉంటానని చెప్పారట ఎంపీ. ఇంకా ఆ తర్వాత ఎంపీని అడగడం మానేశారు, ఆ ఎంపీని అడగడం మానేశారు. సో ఢిల్లీలో వీళ్ళకి అదే పనే.
ఒకనొక స్టేజ్లో కొందరు వైసీపీలో ఉండాలనుకున్న వాళ్ళు అయితే ఆ బీజేపీ వాళ్ళు కనిపిస్తే తప్పించుకొని తిరిగే వాళ్ళట. అడగడం ఇదే పనే, బీజేపీకి ఇదే పనే, ఇంకా అట్లా అయిపోయింది. ఇంత దారుణమయ్యా. అధికారం ఉంది, వ్యవస్థలు ఉన్నాయి, బెదిరిస్తాం, ప్రయోగిస్తాం. ఎంత ప్రమాదకరమైన క్రీడ ఇది.